నిత్యావసరాల ధరలు బయట మాత్రం చాలా ఎక్కువగా రేటుగా ఉన్నాయి. అయితే కొన్ని రైతు బజార్లో మాత్రం, విశాఖపట్నంలో నాలుగైదు రైతు బజార్లో మాత్రం, అంటే అటు నరసింహ రైతు బజార్ కావచ్చు, లేకపోతే ఇటుపక్క సీతమ్మధార కావచ్చు, మనం ఇప్పుడున్న ఎంవీపీ కాలనీ రైతు బజార్లో కావచ్చు, ఈ రైతు బజార్లో సబ్సిడీ మీద కొంతవరకు ఈ ఆహార పదార్థాలు అయితే అమ్ముతున్నారు. కందిపప్పు, అలాగే మనం వెనక చూస్తున్న బియ్యం కూడా సోనా మసూరి, అలాగే స్టీమ్డ్ బీపీటీ రైస్ కూడా మనకి ఇప్పుడు నలభై ఎనిమిది రూపాయలే ఉంది. దీని తర్వాత అలాగే రెండో రకం బియ్యం, ఇది కూడా నలభై ఏడు రూపాయలు ఉంది. కందిపప్పు బయట మార్కెట్లో చూస్తే మనకి నూట తొంభై వరకు ఉంది. కొన్ని కొన్ని చోట్ల క్వాలిటీ బట్టి అది రెండు వందల రూపాయలు కూడా పలుకుతుంది. ఇక్కడ మాత్రం దాన్ని నూట యాభై రూపాయల వరకు, నూట నూట అరవై రూపాయలు ఉండేది, అది ఇప్పుడు నూట యాభై రూపాయలు అయింది. ఒకసారి మనం ఇక్కడ రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్తో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇవాళ రేట్స్ ఎట్లా ఉన్నాయి, ఈ సబ్సిడీస్ ఎప్పటి నుంచి తగ్గినాయి సార్ మనకి?
నమస్తే అండి. లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా మనకి ప్రభుత్వం వారు బయట ధరలు, ఆ, నిత్యావసర ధరలు పెరిగాయన్న ఉద్దేశంతో కందిపప్పు, బియ్యం మనకి ప్రత్యేక కౌంటర్ ద్వారా తక్కువ ధరలకే విక్రయించడం జరుగుతుందండి. అలాగే మొదట్లో మనకి కందిపప్పు నూట అరవై రూపాయలకు పెట్టింది. ఈరోజు మనకి గత పది రోజుల నుంచి కూడా నూట యాభై రూపాయలకి విక్రయించడం జరుగుతుంది. అలాగే బి బీపీటీ సన్న బియ్యం కూడా నలభై ఎనిమిది రూపాయలకే విక్రయించడం జరుగుతుందండి. మరో రకం పచ్చి బియ్యం నలభై ఏడు రూపాయలకి విక్రయించడం జరుగుతుంది. మనం ప్రత్యేక కౌంటర్ ద్వారా అందుబాటులో కావాల్సినంత స్టాక్ ఎప్పుడు కూడా వినియోగదారులకు అందుబాటులో ఉంచడం జరుగుతుందండి. అలాగే టమాటో కూడా ఇప్పుడు ట్వంటీ సిక్స్ రూపీస్ నడుస్తుంది. గత నెలలో చూసుకున్నట్టయితే యాభై అరవై రూపాయలు పలికిన టమాటో ఇప్పుడు ఇరవై ఆరు రూపాయలకే దిగొచ్చింది. అలాగే కూరగాయలు కూడా అన్నీ అందుబాటులో ఉన్నాయండి. త తగ్గుముఖం పడుతున్నాయి.
సార్ ఎప్పుడు తగ్గినాయి, ఎప్పుడు అందుబాటులోకి వచ్చే రేట్లు ఇవన్నీ కూడా ఓన్లీ సబ్సిడీ బియ్యం?
ఆ, ఇవి మనం సుమారుగా నెల రోజుల నుంచి మనకి వి- బియ్యం, కందిపప్పు అనేది ప్రత్యేక కౌంటర్ ద్వారా విక్రయించడం జరుగుతుందండి.
ఓకే, ఈ ఎంతకాలం కొనసాగితే ఇంకా తగ్గే అవకాశం ఏమైనా ఉందా అండి?
ఆ, ప్రభుత్వం వారు బయట ధరలన్నీ కూడా నార్మల్ అయ్యే వరకు ఈ ప్రత్యేక కౌంటర్ నడుపుతామని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే మనం దానికి తగ్గట్టుగానే ఇక్కడ వినియోగదారుల డిమాండ్ తగ్గట్టుగా స్టాక్ కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచుతున్నాం.
ఓకే అండి, thank you. ఇది రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ గారు చెప్తోంది. ప్రస్తుతం ధరలు అయితే కనుక నిలకడగా ఉన్నాయి. ఆ నేపథ్యంలో మనం ఇక్కడ సబ్సిడీకి నూట యాభై రూపాయలకి కందిపప్పు అమ్ముతున్నాం, మిగతావి నలభై ఎనిమిది రూపాయలు నలభై ఏడు రూపాయల వరకు అమ్ముతున్నాం అని చెప్తున్నారు. ఈ ధరలు కొనసా అంటే తగ్గేంత వరకు కూడా రైతు బజార్లో ఇక్కడ సబ్సిడీ రూపంలో ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది.